మీ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీరు పర్మిషన్ ఇచ్చిన ఇండ్లు కూడా కూలగొట్టారు కదా.
అది ఏ
మరి నష్టపరిహారం వాళ్ళకి ఏమైనా ఇచ్చారా?
అది ఏ మాత్రం లేదు. నాకు పర్మిషన్ ఇచ్చిన ఇల్లు గులగొట్టలేరు. చెరువులో పర్మిషన్ ఇచ్చిన కూడా అది అధికారుల తప్పిదం కానీ మన రేవంత్ రెడ్డి గారిది కాదు. అధికారులు ఏదైనా లంచం తీసుకొని అలాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు కదా. ఏదైనా తప్పుగా పర్మిషన్లు ఇస్తే ఎవరిని వదిలే ప్రసక్తి లేదని చెప్పిండు కదా. అది దాంట్లో రేవంత్ రెడ్డి గారు తప్పేం లేదు. రేవంత్ రెడ్డి గారు ఒక రేపటి భవిష్యత్తు చూస్తుండు. ఈ రోజు నాకు నన్ను రేపు ఆయనకు తెలియదా, ఇంతమంది ఇండ్లు గరీబులు గులగొడితే నాకు కలకల ఉంటుంది, నాకు ఉసురు ముడుతుంది అని ఆయనకు తెలియదు. కానీ ఆయన చేసే పని ఏంటంటే ఈ నలుగురు సాధన పెడుతుండొచ్చు, కానీ రేపు వేల మందికి లక్షల మందికి ఉపయోగపడుతుంది అది.
మీ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీరు పర్మిషన్ ఇచ్చిన ఇండ్లు కూడా కూలగొట్టారు కదా.
అది ఏ
మరి నష్టపరిహారం వాళ్ళకి ఏమైనా ఇచ్చారా?
అది ఏ మాత్రం లేదు. నాకు పర్మిషన్ ఇచ్చిన ఇల్లు గులగొట్టలేరు. చెరువులో పర్మిషన్ ఇచ్చిన కూడా అది అధికారుల తప్పిదం కానీ మన రేవంత్ రెడ్డి గారిది కాదు. అధికారులు ఏదైనా లంచం తీసుకొని అలాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు కదా. ఏదైనా తప్పుగా పర్మిషన్లు ఇస్తే ఎవరిని వదిలే ప్రసక్తి లేదని చెప్పిండు కదా. అది దాంట్లో రేవంత్ రెడ్డి గారు తప్పేం లేదు. రేవంత్ రెడ్డి గారు ఒక రేపటి భవిష్యత్తు చూస్తుండు. ఈ రోజు నాకు నన్ను రేపు ఆయనకు తెలియదా, ఇంతమంది ఇండ్లు గరీబులు గులగొడితే నాకు కలకల ఉంటుంది, నాకు ఉసురు ముడుతుంది అని ఆయనకు తెలియదు. కానీ ఆయన చేసే పని ఏంటంటే ఈ నలుగురు సాధన పెడుతుండొచ్చు, కానీ రేపు వేల మందికి లక్షల మందికి ఉపయోగపడుతుంది అది.